హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పుడు దుర్గా నవరాత్రులు నడుస్తున్న సందర్భంగా దుర్గా యొక్క శాబరి మంత్రమును మీ ముందుకు తెస్తుంది Ratnasri హిందూ సేవా సమాజ్. శాబరి మంత్రములంటే ఎటువంటివో ఇంతకు ముందు తెలియజేశాం. ఇవి అనుక్షణం జపించే మంత్రములు గాని లేక ప్రతి క్షణము చేసే మంత్రములు గాని కావు. వీటికి కొన్ని విధి విధానాలు చెప్పబడి ఉన్నాయి. అత్యావశ్యకత కలిగినప్పుడు చేయవలసిన మంత్రములు ఇవి ప్రమాణములతోనూ సాక్ష్యములతోనూ లేక ఒకరి యొక్క ఆజ్ఞతోనూ చేయబడి ఉంటాయి. కాబట్టి ఇవి మనకు అవసరం వచ్చినప్పుడే, అంటే ఆపద సమయంలోనే వినియోగించవలసి ఉంటుంది. ఈ మంత్రము చేయాలనుకునే వాళ్ళు దుర్గా యొక్క భక్తులై ఉండాలి, దుర్గా ఉపాసకులై ఉండాలి, లేక నిరంతరము దుర్గాదేవిని పూజ చేస్తున్న వారైనా సరే పర్వాలేదు. లేకుంటే దుమ్ దుర్గా నమః అనే మంత్రం మనం ఇచ్చి ఉన్నాం, ఆ మంత్రమును పురస్కరణ విధులు గావించిన వారైనా పర్వాలేదు. లేదా ఆయుర్వేద వైద్యులు, పది మందికి బాగు చేసే ఉపాసకులు, అంటే కొంతమంది తావీజులు కడుతూ ఉంటారు, కొంతమందికి దెయ్యములు ఏదైనా ఇబ్బందులు వస్తే వారిని రక్షిస్తూ ఉంటారు. అటువంటి వారు కూడా ఈ మంత్రము సునాయాసంగా చేసుకోవచ్చు. ఈ మంత్రము రోజుకి పదకొండు మాలలు పదకొండు రోజులు ఉదయం నాలుగున్నర తర్వాత సూర్యోదయంకు ముందు మరల సూర్యాస్తమాన సమయంలో ఈ మంత్ర జపం చేయవచ్చు. నలుపు నీలిరంగు వస్త్రములు పూర్తిగా నిషేధము. ఎర్రని వస్త్రములు ధరించి ఉత్తర అభిముఖంగా కూర్చొని జపం చేసి ఈ మంత్రమును సిద్ధి చేసుకుని తర్వాత ఎవరి మీదైనా ప్రయోగించి ఎటువంటి సమస్యకైనా సరే అతి సునాయాసంగా పరిష్కారం చేసుకోగలం. దివ్యాత్మ స్వరూపులారా, శాబరి మంత్రములు చేయాలనుకునే వాళ్ళు ప్రత్యక్షంగా గురువుని కలిసి గురువు ద్వారా తీసుకునుట చాలా మంచిది. కానీ ఈ మంత్రము ప్రత్యక్షంగా చేసి కూడా మీ యొక్క సొంత ఆపదల నుండి అతి సునాయాసంగా బయటపడగలరు. దీనిలో ఎటువంటి సందేహం అయితే ఉండదు. ఈ మంత్రంలో బటుక భైరవుని యొక్క అవమానముగా చెప్పబడుతూ ఉన్నది. భైరవులలో ప్రప్రథముడు బటుక భైరవుడు, ద్వితీయుడు కాలభైరవుడు, తృతీయుడు వీరభద్రుడు. ఈ ముగ్గురు భైరవుల కంటే గొప్పవారు మరి ఎవరు ఉండరు. వారికంటే శక్తివంతులు కూడా ఉండరు. ఒక్కొక్కరికి ఒక్కొక్క చరిత్ర పురాణాల్లో మనం వినే ఉన్నాం. బటుక భైరవుడు బ్రహ్మచారి. ఇతని యొక్క ఉపాసన చేస్తే ఆ ప్రాంతంలో క్షుద్ర విద్యలే పారవు. అటువంటి మహోన్నత శక్తి కలిగిన బటుక భైరవుడు ఇక్కడ ప్రతిపాదించబడుతున్నాడు. కాబట్టి మంత్రమును చూసి ఆలోచించి ఆవశ్యకతను అనుసరించి వినియోగించవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, నేయి దీపము, వడపప్పు పానకములు ప్రసాదముగా నివేదన చేస్తూ మనం ఈ మంత్రమును చేసుకోవచ్చు. శాబరి మంత్రములు అన్నారు కదా అని మద్యము, మాంసము, పరస్త్రీ మరియు ధూమపానము చేయుటకు వీలుండదు. ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచుకోకూడదు. హైందవ సనాతన ధర్మ విధులలో వస్తున్న నియమములు పఠిస్తూనే ఈ మంత్రములు చేసి మనం సకల విధములైన పరిష్కారములు పొందగలం. ఈ మంత్రము ధైర్యమును, సాహసమును కలిగిస్తుంది. ఏ సమస్యకైనా సరే ఈ మంత్రమును ప్రయోగించి అతి సునాయాసముగా మనం బయటపడగలం. ఆపదుద్ధరణ మహామంత్రముగానే చెప్పుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఓం దుమ్ దుర్గాయ. తొమ్మిది రోజుల పాటు శక్తి అవతారము నీవే, నీ మహిమ అపారం, అందరూ నిన్ను స్మరిస్తారు, భక్తులు దుఃఖ దారిద్ర్యములు నుండి విముక్తులవుతారు. మా పని చేయమ్మ, మీరు చేయకపోతే ఎవరు చేస్తారు? లేకుంటే వటుక భైరవునికి అవమానము. మంత్రం మరోసారి. ఓం దుమ్ దుర్గాయ. తొమ్మిది రోజుల పాటు శక్తి అవతారము నీవే, నీ మహిమ అపారం, అందరూ నిన్ను స్మరిస్తారు, భక్తులు దుఃఖ దారిద్ర్యములు నుండి విముక్తులవుతారు. మా పని చేయమ్మ, మీరు చేయకపోతే ఎవరు చేస్తారు? లేకుంటే వటుక భైరవునికి అవమానము. మంత్రం మరోసారి. ఓం దుమ్ దుర్గాయ. తొమ్మిది రోజుల పాటు శక్తి అవతారము నీవే, నీ మహిమ అపారం, అందరూ నిన్ను స్మరిస్తారు, భక్తులు దుఃఖ దారిద్ర్యములు నుండి విముక్తులవుతారు. మా పని చేయమ్మ, మీరు చేయకపోతే ఎవరు చేస్తారు? లేకుంటే వటుక భైరవునికి అవమానము. దివ్యాత్మ స్వరూపులారా, స్వచ్ఛమైన భాషతో అమ్మను చెప్పగలిగితే ఆ అమ్మ మన మాట వినిన వెంటనే మన యొక్క సమస్యలు తప్పక పరిష్కారం అవుతాయి. ఈ మంత్రము గాలివాటములకు లేక పరప్రయోగములకు ఎవరైనా ఎక్కడ భయపడి ఇంటికి వస్తే ఆ భయమును పారద్రోలేందుకు మరియు సకల దుఃఖములను విముక్తి కల్పించేందుకు, సకల దారిద్ర్యముల నుండి బయటపడేందుకు, అనగా ఎవరైనా సరే అప్పిచ్చి వారు వేధిస్తుండేటప్పుడు ఈ మంత్రము చేసి కూడా మనం తక్షణ పరిష్కారం పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి, తర్వాతనే జపములకు ఉపక్రమించండి. ఇటువంటి మంత్రములు సౌమ్యదాయకంగాను, శక్తివంతంగాను, తీవ్రవంతంగాను ఉంటాయి. చేయండి, చేసి తగు ఫలితములను పొంది మీకు వచ్చే సకల ఇబ్బందుల నుండి బయటపడి శ్రీమాత యొక్క కృపా కటాక్షములతో మీరు వర్ధిల్లగలరని, ఆమె యొక్క అపారమైన మహిమను గుర్తించి ఆమెను ప్రార్థనలు చేసి ఆమె యొక్క అనుగ్రహముతో కరుణా కటాక్షములతో జీవితమును సుఖమయం చేసుకుంటారని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితములను మనం సరిచేసుకోవడంతో పాటు పది మందికి ఒక ఉదాహరణ స్వరూపంగా నిలవాలని, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడమే ఒక బాధ్యతగా భుజాలపై ఎత్తుకుంటారని ఆశిస్తూ, ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.